మీరు ఎక్కువగా హ్యాండ్ క్యాష్ యూస్ చేస్తూ ఉంటారా? సో ఎక్కువగా హ్యాండ్ క్యాష్ యూస్ చేసినట్లయితే RBI ఇక మీదటి నుంచి మీకు ఫైన్ చేయబడుతుంది. అలాగే RBI ఈ హ్యాండ్ క్యాష్ యూస్ చేసే వాళ్ళకి కొన్ని కొత్త గైడ్ లైన్స్ అనేవి తీసుకొచ్చింది. ఒకసారి ఆ గైడ్ లైన్స్ ఏంటో మనం చూద్దాం. ఈ గైడ్ లైన్స్ చూసే ముందు అసలు RBI Moto ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. RBI Moto ఏంటంటే ఇండియాలో డిజిటల్ పేమెంట్స్ని ఎంకరేజ్ చేయడం RBI Moto. మీరు చూసుకున్నట్లయితే జియో రెవల్యూషన్ వచ్చిన దగ్గర నుంచి ఇండియాలో డిజిటల్ పేమెంట్స్ అనేవి విపరీతంగా పెరిగాయి. సో మోడీ గారు కూడా ఇనిషియేటివ్ తీసుకుని రూపే కార్డ్స్ కానీ అలాగే UPI apps కానీ దగ్గరుండి ప్రమోట్ చేశారు. సో ఇవన్నీ చేయడం దేనికంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని స్టాప్ చేయాలనే ఉద్దేశంతో RBI మెయిన్గా మనకి డిజిటల్ పేమెంట్స్ అనేవి ప్రమోట్ చేస్తూ జరిగింది. సో దేశంలో మీరు చూసుకున్నట్లయితే ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ కానీ, సో ఈ బ్లాక్ మనీ సర్క్యులేట్ అవడం కానీ, అలాగే హవాలా చేతులు మారుతూ ఉంటాయి మనకి. సో ఇవన్నీ ఎప్పుడు కూడా ఈ ట్రాన్సాక్షన్స్ మనకు ముఖ్యంగా హ్యాండ్ క్యాష్ యూస్ చేసుకునే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం చూస్తే ఎలక్షన్స్ టైం డబ్బులు ప్రతి వాహనాల్లో వెళ్ళిపోతూ ఉన్నాయి, సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సో ఇవన్నీ ప్రజల్ని ప్రలోభపెట్టే అవకాశాలు, సో ఇలాంటి అవకాశాలు కూడా మనకి ఎక్కువగా నగదు రూపంలోనే జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నిటిని చెక్ పెట్టడానికి RBI అనేది ఈ డిజిటల్ పేమెంట్స్ని ఎంకరేజ్ చేయడం అనేది ఒక మోటోగా పెట్టుకుంది. సో ఈ మోటోతో పాటు ఎవరైతే ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్ని ఎక్కువగా చేస్తున్నారో వారికి ఫైన్స్ వేయడానికి కూడా RBI సిద్ధంగా ఉంది. సో మీరు ఎప్పుడైతే హ్యాండ్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటారో ఇప్పటి నుంచి మీకు RBI fines వేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడైతే మీరు ఒక షాప్కి వెళ్తారు, ఏదన్నా వస్తువు పర్చేస్ చేయాలని చూస్తారు, ఆ వస్తువు విలువ 3 లక్షల కన్నా ఎక్కువ ఉంటే మీరు ఖచ్చితంగా క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ యూజ్ చేయండి. 3 లక్షలు పైబడి మీరు ఎప్పుడైతే ట్రాన్సాక్షన్ చేస్తారో అది మీరు హ్యాండ్ క్యాష్ యూజ్ చేసి చేస్తే కనుక మీకు ఫైన్స్ ఖచ్చితంగా పడే అవకాశం ఉన్నాయి. సో ఖచ్చితంగా 3 lakhs above transactions మీరు క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ యూజ్ చేసి చేయండి. అలాగే బిలో 3 lakhs ఏవైతే ట్రాన్సాక్షన్స్ ఉంటాయో సో అవి హ్యాండ్ క్యాష్ యూజ్ చేసి చేయొచ్చు, but try to avoid this hand cash transactions. అలాగే సెక్షన్ 269S ప్రకారం మీరు ఒక్క రోజులో ఈ ట్రాన్సాక్షన్స్ లిమిట్ అనేది 2 లక్షలకి లిమిట్ చేయబడింది. సో ఈ లిమిట్ అనేది RBI తీసుకొచ్చిన ఒక కొత్త రూల్ కింద చెప్పుకోవచ్చు. అలాగే మీరు మీ బంధువుల నుంచి కానీ మీ ఫ్రెండ్స్ నుంచి కానీ ఎప్పుడైనా మీరు గిఫ్ట్స్ రూపంలో కానీ కొంతమంది క్యాష్ ఇస్తూ ఉంటారు, ఏదన్నా కొనుక్కో ఎటన్నా వెళ్ళు అని చెప్పి కొంతమంది క్యాష్ ఇస్తూ ఉంటారు. సో అలా ఎప్పుడన్నా మీరు తీసుకునే ఉద్దేశం ఉంటే కనుక 2 లక్షలు మాత్రమే తీసుకోండి. 2 లక్షలు పైబడి మీరు తీసుకుంటే కనుక మీకు ఫైన్ పడే అవకాశం ఉంది. ఆ ట్రాన్సాక్షన్స్ అనేవి ఎక్కువగా ట్రాకింగ్లో ఉండబోతుంది.
సో అలాగే చాలామంది మనలో బీమా కడుతూ ఉంటాం. అందులో ఒకటి ఈ ఆరోగ్య బీమా ప్రీమియం అనేది. సో ఈ బీమా ప్రీమియం కూడా కంప్లీట్గా మీరు హ్యాండ్ క్యాష్ యూజ్ చేసి కట్టడాన్ని అవాయిడ్ చేయండి. ఐదర్ మీరు చెక్స్ యూజ్ చేయండి, అలాగే క్రెడిట్ కానీ డెబిట్ కార్డ్ కానీ యూజ్ చేయండి. సో ఎప్పుడైతే మీరు హ్యాండ్ క్యాష్ యూజ్ చేసి ట్రాన్సాక్షన్ చేయాలనుకుంటారో ఒక్కసారి ఈ పాయింట్స్ని దృష్టిలో పెట్టుకుని మీరు ట్రాన్సాక్షన్ చేయండి. Try to avoid hand cash transactions. అలాగే డిజిటల్ పేమెంట్స్ ఎక్కువగా యూజ్ చేసి డిజిటల్ ఇండియాలో భాగం అవ్వండి.